తీసుకొని ఒక్కొక్కరు వెళ్ళిపోండి. అలాగే వెళ్ళిపోండి, అలాగే వెళ్ళిపోండి.
ఓకే.
అంటే సార్ తమ్ముడు ఒక అటే పని ఫ్రేమ్ రావాలి కదా, ఇలా కదా అటే మీద తీయాలి మీరు.
వస్తుంది వస్తుంది, ఇది కట్టే.
అటే కట్టేసి ఫ్రేమ్ వస్తుంది.
ఓకే. Okay sir.
ఇప్పుడు అటువైపు
మీరు కొద్దిగా బ్యాక్ వస్తే అందరూ కవర్ అవుతారు సార్.
మన గౌరవ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారి చేతుల మీదుగా మా నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరం మా నాన్నగారి పేరు మీదుగా ప్రతి సంవత్సరం ఈ రోజుకి 23, ఇది 23వ సంవత్సరం. ప్రతి సంవత్సరం మా నాన్నగారి పేరు మీద చలివేంద్రం ఏర్పాటు చేస్తాము.
దిలీప్.
అయితే ఈసారి వాటిలో ఒక పాయింట్కి 3 పాయింట్లు పెట్టాము. మొదటగా ఇక్కడ ఓపెన్ చేసి మిగతా 3 పాయింట్లో కొత్త పాయింట్లు పెట్టాము. కీర్తి చేసిన మన్యాల అప్పగారు గారి జ్ఞాపకార్థంగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి రోజు మజ్జిగ ఏర్పాటు చేస్తున్నాము. మా నాన్నగారి పేరు మీద, సొసైటీ పేరు మీద పలు సేవా కార్యక్రమం వార్డులో చేపట్టాము. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చేసి ఆయన చేతుల మీద.
నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ జంక్షన్లో సోదరులు మన్యాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎండల తీవ్రత ఎక్కువ అవడం వలన దాదాపుగా ప్రజలందరూ కూడా ఇళ్లల్లో ఉండే పరిస్థితి వస్తా ఉంది కాబట్టి బయట తిరుగుతున్న ప్రజలకి వాటర్ సదుపాయం కానీ అలాగే మజ్జిగ కానీ కావాలని, అలాగే వాళ్ళ మున్సిపాలిటీ కూడా వాటర్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు సమ్మర్ని ఎదుర్కోవడానికి. సో అందులో భాగంగా మా సోదరులు ఇవాళ 2-3 సెంటర్లు ఇవాళ చలివేంద్రాలు పెట్టినారు.
కృతజ్ఞతలు. ఇంకా ఎన్డీఏ నాయకులందరూ కూడా విశాఖపట్నంలో ఎక్కడ వాటర్ ప్రాబ్లం లేకుండా, అలాగే ఎక్కడ ఎవరి స్థాయిలో వాళ్ళు మజ్జిగ కేంద్రం కూడా పెట్టాలని మా సోదరులు పెట్టినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా దినదినాభివృద్ధి జరిగే విధంగా మీ అందరి దీవెనలు అందించాలని.
గారి చేతుల మీదుగా మా నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరం మా నాన్నగారి పేరు మీదుగా ప్రతి సంవత్సరం ఈ రోజుకి 23, ఇది 23వ సంవత్సరం. ప్రతి సంవత్సరం మా నాన్నగారి పేరు మీద చలివేంద్రం ఏర్పాటు చేస్తాము. అయితే ఈసారి వాటిలో ఒక పాయింట్కి 3 పాయింట్లు పెట్టాము. మొదటగా ఇక్కడ ఓపెన్ చేసి మిగతా 3 పాయింట్లో కొత్త పాయింట్ పెట్టాము. కీర్తి చేసిన మన్యాల అప్పగారి గారి జ్ఞాపకార్థంగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి రోజు మజ్జిగ ఏర్పాటు చేస్తున్నాము. మా నాన్నగారి పేరు మీద, సొసైటీ పేరు మీద పలు సేవా కార్యక్రమాలు వార్డులో చేపట్టాము. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మన గౌరవ ఎమ్మెల్యే గారు విచ్చేసి ఆయన చేతుల మీదుగా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఎన్నో ఉన్నత సేవా కార్యక్రమాలు చేయాలని ఆ ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.